ఒక్కసారి వీడియోలోకి వెళ్ళే ముందు ఈ ఒక్కసారి ఈ మాటలు అయితే వినండి, ఇతను ఎలా మాట్లాడుతుండో. అంటే లెక్కలతోటి నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఒక్కొక్కటి కూడా. తను తన మాటల్లో నేను వినండి ఒకసారి ఎలా ఎలా మాట్లాడుతుండో అతను.
తప్పుగా అన్నా నేను అనుకోకు. వంద గజాలకి పది లక్షలకి ఎక్కడైపోతుంది చెప్పు? నువ్వు చేస్తావా? పదిహేను బిల్డింగ్లు అప్పు చెప్తాను అలాంటివి. ఎందుకు మేస్త్రీలు చెడదొబ్బడం? పేదోళ్ళు కడుపు ఎందుకు అలా కొడతారు ప్రతి ఒక్కరు ఇన్స్టాలో? అది చాలా తప్పు తెలుసా? నువ్వు ప్రతిదీ శుభ్రంగా బాగా లెక్కేసి చెప్పేస్తాను. సిమెంట్కి ఎంత అవుద్ది, రాడ్డుకి ఎంత అవుతుంది, ఎక్కువైతే నువ్వు ఇస్తావా? మిగిలితే మిగులుతుంది అయ్యా మేస్త్రికి. ఓనర్ కాడ ఏదో రకంగా వేసుకుంటాడు ఎక్స్ట్రా కష్టపడినంతకి. లక్ష ఇప్పితే ఓనర్లు ఏటిస్తారు బొగ్గోడు, ఒక్క రూపాయి కూడా ఎవరు. ఈసారి ఎలాంటి ఇన్స్టాలో కనపడదు మాత్రం బాగోదు చెప్తాను. ఒక్కొక్కరు మరి ఇంకా మేస్త్రీలు మాత్రం వచ్చి నీకు మొత్తం కంప్లీట్ ఇచ్చేస్తాం. చేస్తా కొడుకులారా ఒక్కొక్కరు బాగా తన కొడుకులు మిగిలితే మిగిలితే తగిలితే నీకెందుకురా భయ్యా? తప్పు భయ్యా, అలా చెప్పకు భయ్యా. మేస్త్రీలు కొంచెం బతకని భయ్యా పేదోళ్ళు. అంటే నీకు రెస్పెక్ట్ ఇస్తున్నాం, మంచిగా చెప్తున్నాం, చెడుగా కూడా మాట్లాడుతాను, ఏమనుకోకు, సారీ ముందే చెప్పేశాను. అయినా నువ్వు అలా లెక్కలేసి చెప్పిస్తే ఓనర్లు మేస్త్రీలకి ఏమిస్తాడన్నా చెప్పు ఒక మాట. తప్పన్నా, బతకని అన్నా. సిమెంట్కి ఇంత అయింది, రాడ్డుకి ఇంత అవుతుంది, ఎందుకన్నా అవన్నీ నాకు అర్థం అవుతుంది. కానీ ఇంక ఏదైనా వీడియోలు పెట్టుకోన్నా, బిల్డింగ్ని కొనాలన్నా ఏదైనా చేయాలన్నా ఇలా మేస్త్రీలు కడుపు కొట్టకన్నా, సారీ అన్నా, అది తప్పు. అది వంద గజాలకి పది లక్షలకి ఎక్కడైపోద్దన్నా? ఎక్కువైతే అలాగైతే నీకు పదిహేను బిల్డింగ్లు అప్పు చెప్తాను చెయ్యను అన్న. తప్పన్నా, మిగిలితే మిగిలితేదన్నా, ఒక రూపాయి మిగిలితేది మేస్త్రికి. అది పిల్ల పాపలతో బతుకుతాడు ఎంత కష్టపడినంతకి. తప్పన్నా, నైట్ పోగల మెటీరియల్ వచ్చినాయి ఏం వచ్చినాయి ఎన్ని బాధపడి వేసుకుని ఏదో రూపాయి మిగులుతుంది. అలాంటిది నువ్వు అలాంటి లెక్కలు వేసుకుని చెప్తే ఓనర్లు ఏమి ఇస్తారన్నా చెప్పన్నా. అలాంటి వీడియోలో పెట్టకన్నా, సారీ నిజంగా, ఓకేనా?
అరే నాదేం తప్పు ఉంది బ్రదర్, క్లియర్గా చెప్తున్నా. పది లక్షలలో ఒక వంద గజాల ఇల్లు అయిపోతుంది అని చెప్పి చెప్పేసి, అంటే ప్రాంతాలను బట్టి కూడా ఉంటుంది అది. నువ్వు ఏ ప్రాంతం నుంచి మాట్లాడుతున్నావో నాకైతే తెలియదు కదా. ఇక్కడ మాకు మూడు వందల నలభై రూపాయల నుంచి నా నాలుగు వందల లోపల ఒక సిమెంట్ బస్తా అయితే దొరికిపోతుంది. మీ ఏరియాలో మీ డీలర్ ఎట్లా ఇస్తున్నా నాకు తెలియదు కదా. ఇక్కడ కంకర ఒక రేట్లో దొరికిపోతుంది, ట్వంటీ ఎంఎం కంకర, ఫార్టీ ఎంఎం కంకర. ఇసుక కూడా ఇక్కడ ఒక రేటు దొరుకుతుంది. మీకు ఊర్లలో విలేజ్లలో ఫ్రీగా తీసుకోమంటారు ఇసుక రెయిన్లోకి వెళ్ళేసి, వాళ్ళకి ఎట్లా దొరుకుతుందో తెలియదు. అంటే ఒక ఐడియా ప్రకారం అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు నన్ను ఇట్లా తిట్టుడు అవసరం లేదు బ్రదర్. నేను క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసినాను. అయితే కొద్దిగా డబ్బులు ఎక్కువ అవుతుండొచ్చు, కానీ ఇందులో మీకు హై హై హీల్స్ ఫ్లా ఏంది టైల్స్ వేస్తా, లేకపోతే మొత్తం ఫాల్ సీలింగ్ వేసేస్తా, ఈ లైట్స్ ఇట్లుంటాయి, కళ్ళు జిగేల్మైనా లేక నేను మీకు అద్దంలో పెట్టయితే నీకు ఎలివేషన్ చూపిస్తా, ఇలాంటివి చెప్పలేదు కదా. ఒక మధ్యతరగతి కుటుంబం వాళ్ళు స్ట్రగుల్ అవుతున్నారు. క్లియర్ కట్గా ఇట్లా ఒక వీడియో చేసి పెడితే వాళ్ళకు కూడా అర్థమవుతుంది, మేస్త్రికి ఎంత ఇస్తున్నారు, కాంట్రాక్ట్ లైన్లో మోసం ఎంత చేస్తున్నారు, వాళ్ళకు కూడా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అర్థమవుతు అర్థమైపోతుంది. దాని గురించి నేను వీడియో పెట్టినా కానీ మిమ్మల్ని ఏదో అది చేయాలని కాదు, మీరేదో అది చేసుకోవాలని కాదు. మీరు ఇప్పుడు ఇల్లు కట్టేటప్పుడు కూడా లెక్కలు అయితే వేసుకుంటారు కదా ఖచ్చితంగా. ఆ లెక్కలు నేను క్లియర్గా ఈ సిమెంట్ కింద, స్టీల్ కింద, ఇవన్నిటి కింద ఇంత అని నేను క్లియర్గా చూపిస్తున్నాను. దానికి మించి నేను చేసింది ఏం లేదు. సరే, ఇప్పుడు నేను మీకు అదే లెక్కలతోటి పది ఇంటూ ఇరవై స్లాబ్ ఏరియాకి ఖర్చు ఎంత అవుతుంది, ఒక స్లాబ్ వేస్తే ఎంత ఖర్చు అవుతుందో చూపిస్తాను, పదండి. ఇంటి నిర్మాణంలో ముఖ్యమైన దశల్లో ఒకటి స్లాబ్ వేయడం. చాలా మంది స్లాబ్ వేయడానికి ఎంత ఖర్చు అవుతుందో క్లియర్గా తెలియక కన్ఫ్యూజ్ అవుతారు. ఈ రోజు మనం పది ఇంటూ ఇరవై అడుగుల ఇల్లు స్లాబ్ వేయడానికి ప్రస్తుత మార్కెట్ల రేట్లు ఎలా ఉన్నాయి, మొత్తం ఖర్చు ఎంత అవుతుందో నేను మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మొదటిసారి మన ఛానల్కి విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదట మనకి అవసరమైన మెటీరియల్స్ చూద్దాం. ఇసుక రెండు లోడ్లు అవసరమైతే అవుతాయి. ఒక్క లోడు ధర మనకి మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంటాయి. రెండు లోడ్లకు కలిపి మనకి ఏడు వేల రూపాయలు అయితే అవుతుందన్నమాట. తర్వాత మనకి కంకర ఒక లోడ్ అయితే అవసరం ఉంటుంది. దీనికి ఒక ఆరు వేల రూపాయలు అయితే కంకరకు ఛార్జ్ అవుతుంది అనమాట. ఇనుము మనకి రెండు వందల అరవై కిలోల అయితే అవసరమైతే ఉంటుంది. కిలో ఇనుము మనకి ఎనభై రూపాయలు ఉంటే ఇనుము ఖర్చు ఇరవై వేల ఎనిమిది వందల రూపాయలు అవుతుంది. తర్వాత సిమెంట్ ఒక పన్నెండు సంచులు అయితే అవసరం అవుతాయి. ఒక్క సంచి ఐదు వందల యాభై రూపాయలు వేసుకుంటే మనకి మూడు వందల రూపాయలకు కూడా దొరుకుతాయి, మూడు వందల యాభై రూపాయలకు కూడా దొరుకుతాయి, నాలుగు వందలకు కూడా దొరుకుతాయి. నేను ఒక వంద రూపాయలు ఎక్కువనే వేస్తున్నాను. ఐదు వందల యాభై రూపాయలు వేసుకుంటే సిమెంట్ ఖర్చు మనకి ఆరు వేల ఆరు వందల రూపాయలు అయితే అవుతుంది అనమాట. ఇవన్నీ కలిపితే మెటీరియల్ ఖర్చు మనకి నలభై వేల నాలుగు వందల రూపాయలు ఓన్లీ మెటీరియల్ ఖర్చు అయితే అవుతుంది అనమాట. పది ఇంటూ ఇరవై స్లాబ్ వేయడానికి అయ్యే ఖర్చు ఇది. దీన్ని నేను మీకు లేబర్ ఖర్చు అవుతు ఎంత అవుతుందో నేను మీకు ఇప్పుడు మొత్తం కూడా చూపిస్తాను. మేస్త్రి, హెల్పర్లు, దాని బైండింగ్ వర్క్, సెంటరింగ్ వర్క్, డబ్బా వర్క్ అన్నీ కలుపుకొని మనకి పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. అదనంగా చిన్న చిన్న ఖర్చులు, బోర్డులు, కూలీలు, వంట ఖర్చులు కూడా ఇందులో ఉంటాయి. దాదాపు మూడు వేల ఐదు వందల రూపాయల వరకు అయితే ఇవన్నీ కలుపుకొని అయితే అవుతాయి అన్నమాట. లేబర్ మరియు ఇతర ఖర్చులు అన్నీ కలుపుకొని మనకి పదిహేడు వేల రూపాయలు అయితే అవుతాయి. ఇప్పుడు మొత్తం లెక్క చూద్దాం. మనకి మెటీరియల్కి వచ్చేసి నలభై వేల నాలుగు వందల రూపాయలు అయింది. లేబర్కి మనకి పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయింది. ఇతర ఖర్చులు ఒక మూడు వేల ఐదు వందల రూపాయలు అయినాయి. ఇవన్నీ కలిపి మొత్తం ఖర్చులు సుమారు యాభై ఏడు వేల నాలుగు వందల రూపాయలు అయితే అయినాయి అనమాట. అంటే సింపుల్గా చెప్పాలంటే పది ఇంటూ ఇరవై స్లాబ్ వేయడానికి ఈ రోజు ఉన్న మార్కెట్ రేట్ల ప్రకారము దాదాపు మనకి యాభై ఏడు వేల రూపాయలు అయితే అవుతుంది.